Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. lakshmi jayanti రోజు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే సంవత్సరం పాటు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి తిథిని లక్ష్మీ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. lakshmi jayanti రోజు పద్మపురాణంలో చెప్పిన విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే సంవత్సరం మొత్తం అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. పద్మపురాణం ప్రకారం లక్ష్మీదేవి స్వారోచిష అనే మన్వంతరంలో అగ్ని నుంచి పుట్టింది. అందువల్ల lakshmi jayanti రోజు మీ ఇంట్లో ఆగ్నేయం మూల దీపాన్ని వెలిగించాలి. హాల్లో ఆగ్నేయం మూల ఒక పీట ఏర్పాటు చేసి పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు, 8 దళాలున్న పద్మం ముగ్గు వేసి దాని మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని ఆగ్నేయ దీపం అంటారు. లక్ష్మీదేవి స్వారోచిష అనే మన్వంతరంలో అగ్ని నుంచి పుట్టింది కాబట్టి lakshmi jayanti రోజు ఆగ్నేయ మూల హాల్లో ఇలా ఆగ్నేయ దీపాన్ని వెలిగించాలి. అలాగే పద్మపురాణం ప్రకారం లక్ష్మీదేవి ఔత్తమ అనే మన్వంతరంలో నీళ్ల నుంచి పుట్టింది. నీళ్ల నుంచి లక్ష్మీదేవి ఔత్తమ అనే మన్వంతరంలో పుట్టింది కాబట్టి lakshmi jayanti రోజు లక్ష్మీదేవి విగ్రహం ఉన్న వాళ్ళు ఎవరైనా నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయాలి. అది కూడా ఎలా చేయాలి? లక్ష్మీదేవికి వట్టి వేళ్ళు అంటే చాలా ఇష్టం కాబట్టి వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయాలి. అప్పుడు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే రైవత అనే మన్వంతరంలో లక్ష్మీదేవి మారేడు చెట్టు కింద చాలా సంవత్సరాలు తపస్సు చేసి మారేడు చెట్టు నుంచే ఆవిర్భవించిందని, మారేడు చెట్టు రూపంలోకి మారిపోయిందని కూడా పద్మపురాణంలో చెప్పారు. మారేడు చెట్టు కింద చాలా సంవత్సరాలు తపస్సు చేసి ఆ చెట్టు రూపంలోకి మారిపోయి మళ్ళీ ఆ చెట్టు నుంచి ఆవిర్భవించిందని రైవత అనే మన్వంతరంలో చెప్పారు. కాబట్టి lakshmi jayanti రోజు మారేడు దళం తీసుకుని దానికి గంధం రాసి ఆ గంధం రాసిన మారేడు దళం లక్ష్మీదేవికి సమర్పించాలి. మీకు వీలైనన్ని మారేడు దళాలకు గంధం రాసి లక్ష్మీదేవి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ సమర్పిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయిన నమః అనుకుంటూ పూజ చేయాలి. అలాగే లక్ష్మీదేవి చాక్షువ అనే మన్వంతరంలో పద్మం నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. పద్మం నుంచి పుట్టింది కాబట్టి పద్మ పుష్పాలు కొన్ని తెచ్చుకొని lakshmi jayanti రోజు ఆ పద్మ పుష్పాలతో లక్ష్మీదేవి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజ చేయాలి. ఇలా 4 రకాలుగా lakshmi jayanti రోజు లక్ష్మీ పూజ చేయాలి. మొట్టమొదటిది ఆగ్నేయ దీపం.
రెండవది వట్టివేళ్ళు కలిపిన నీళ్లతో అభిషేకం. మూడోది గంధం రాసిన మారేడు దళాలతో పూజ. నాలుగోది పద్మపుష్పాలతో పూజ. ఈ 4 పూజా విధానాల్లో మీకు వీలైంది చేయండి. 4 చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి పుట్టినరోజు lakshmi jayanti రోజు ఇలా పూజ చేసి సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.